Welcome to my YouTube channel Ramesh online. విశ్రాంత ఉద్యోగులకు సుప్రీంకోర్టులో భారీ ఊరట, అరకొర పింఛను దయనీయం. మానవతా దృక్పథంతో ఆలోచించి పెన్షనర్లకు అధిక పింఛను చెల్లించండి. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తులకు అరకొర పింఛను దయనీయం. సుప్రీంకోర్టు కొందరు హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తులకు పదివేల నుంచి పదిహేను వేల రూపాయల అరకొర పింఛను అందుతుండటంపై సుప్రీంకోర్టు విచారణ వ్యక్తం చేసింది. ఈ పరిస్థితి దయనీయమని పేర్కొంది. ఈ నేపథ్యంలో అధికారులు చట్టపరమైన విధానాన్ని అనుసరించడం బదులు మానవీయ కోణంలో ముందుకెళ్లాలని కోరింది. విశ్రాంత న్యాయమూర్తులకు విభిన్న రకాలుగా పింఛన్లు అందిస్తుండటంపై దాఖలైన పిటిషన్లను justice B R Gavai, justice K V Viswanath ధర్మాసనం విచారించింది. జిల్లా న్యాయ వ్యవస్థ నుంచి హైకోర్టు న్యాయమూర్తులుగా పదోన్నతులు పొందిన వారికి నూతన పింఛను విధానం అమలవుతోంది. మరోవైపు న్యాయవాదుల నుంచి హైకోర్టు న్యాయమూర్తులైనటువంటి వారికి పాత పింఛను విధానం వర్తిస్తోంది. దీంతో హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తులకు అందే పింఛన్ రెండు రకాలుగా ఉంటుంది. ఈ నేపథ్యంలో కొందరికి పదివేల నుంచి పదిహేను వేల రూపాయలే పింఛనుగా అందుతోంది. ఈ పరిస్థితిపై సుప్రీం ధర్మాసనం విచారణం వ్యక్తం చేస్తూ కొన్ని సందర్భాల్లో మానవత్వంతో ముందుకెళ్లాలని సూచించింది. ఈ క్రమంలో కేసును తదుపరి విచారణను జనవరి రెండు వేల ఇరవై ఐదుకు అనగా నెక్స్ట్ మంత్కు వాయిదా వేయాలని, ఈ సమస్యను పరిష్కరించేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తోందని అటార్నీ జనరల్ are Venkataramani ధర్మాసనానికి విన్నవించారు. దీంతో దీంతో తదుపరి విచారణను జనవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదుకి అయితే ధర్మాసనం వాయిదా వేసింది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారం. సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.